Welcome to MASS TV. అట్టహాసంగా బాలాత్రిపుర సుందరీదేవికి శ్రావణ సార కార్యక్రమం నిర్వహించారు. 108 రకాల ద్రవ్యాలతో పట్టు చీరలు, పిండి వంటలు, ఫలపుష్పాలతో భారీ ఊరేగింపు. కాకినాడ ఇంద్రకీలాద్రిగా పేరొందిన శ్రీ బాలాత్రిపుర సుందరీదేవి అమ్మవారికి శ్రావణ మాసం సార అందజేయడం అనాదిగా వస్తున్న ఆచారం. ప్రతి ఏటా కూడా కాకినాడ నగరానికి చెందిన మహిళా భక్తులు అంగరంగ వైభవంగా ఈ వేడుక నిర్వహించడం ప్రతిష్టాత్మకంగా భావించి పోటాపోటీగా అమ్మవారి సారెకు సంబంధించి ద్రవ్యాలను సమకూర్చుతుంటారు. బాలత్రిపుర సుందరీదేవి సేవా బృందం కొల్లి సరోజ నేతృత్వంలో శ్రావణ శుక్రవారం తొలివారం నాగపంచమి పర్వదినం సందర్భంగా కాత్యాయని కోలాటం, డోలు సన్నాయి మేళాల మధ్య అమ్మవారికి సార అందజేశారు. ముందుగా రామారావుపేట శివాలయం వద్ద సార సామాగ్రి సమకూర్చి ఆలయ ఈవో బాదం శ్రీనివాస్ రామచంద్రరావు, ప్రధాన అర్చకులు చెరుకూరి సుబ్రహ్మణ్యం, విజయ్ కుమార్ శర్మలచే శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి అక్కడి నుండి గ్రామస్థంగా బయలుదేరి గ్రామదేవత నూకాలమ్మ తల్లిని దర్శించుకుని అక్కడి నుండి రాజా ట్యాంక్ మీదుగా బాలత్రిపుర సుందరి దేవస్థానానికి చేరుకున్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి విజయ భాస్కర్ రెడ్డి, నూతన పాలక మండలి ఇన్ఛార్జ్ గ్రంథి బాబ్జీ, ఇతర ముఖ్యులు సారె తెచ్చిన మహిళా భక్తులకు సాదరంగా స్వాగతం పలికారు. 3 సార్లు ఆలయ ప్రదక్షిణ అనంతరం తమ వెంట తెచ్చిన సారెను బాలత్రిపుర సుందరి అమ్మవారికి నివేదన చేశారు. ఈ కార్యక్రమంలో బాలత్రిపుర సుందరీదేవి సేవా బృందం సభ్యులు శ్రీలత, పద్మావతి, రాణిరాజు, శ్రీలక్ష్మి, సరుత విఘ్న, పారాయణ లక్ష్మి, రవి ప్రసాద్, రాజా, గోపి తదితరులు పాల్గొన్నారు.
ఓకే అమ్మా, ఇలా చూడండి అమ్మ ఒకసారి ఒక ఫోటో. ఓకే సరిపోతుంది.
యా లక్ష్మీః ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ దుర్భూతిమసమృద్ధిం చ సర్వార్నిర్నుత మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహే. పశూనాం రూపమన్నస్య మహిష్యే శ్రియతాం నమః.
ఇక సల్విడి సల్విడి.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. త్వయి శ్రీర్మా దేవీ జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకార మాత్రాంజ్వలంతి ధ్రువం.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. శ్రీకామः సతతం జపేత్ ఆనందః కర్దమశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతాः. ఋషేస్తే స్త్రయః పుత్రాः స్వయం పురుషం స్వయం శ్రీరేవ దేవతా మహా
లోపలికి Okay sir.
పుత్ర
పర్లేదు.
ఋషేస్తే స్త్రయః పుత్రా స్వయం శ్రీరేవ దేవతా పద్మాననే ఏన సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్ర పౌత్రధనం ధాన్యం హస్త్యష్టాయామిదూరకం తయం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణః తాం లక్ష్మీగర్భగామినీం యస్యాం హిరణ్యయోగామశ్రుతాః దేవీ.
అమ్మ ఒకసారి ఉండమ్మా, చెయ్యండి అమ్మా. బాబ్జీ గారు, బాబ్జీ గారు అలాగే అమ్మమ్మ ఒకసారి వెళ్ళండి అమ్మ. పెద్దాలు కదా. ఓకే ఓకేనమ్మా.
పూజ చేయించుకునే భక్తులు ఎవరి నుంచో శ్రీ కాలభైరవ స్వామి గుడి దగ్గర కుంకుమ పూజ టికెట్లు విక్రయిస్తున్నారు. భక్తులు గమనించగలరని కోరుచున్నాం.
త్రిపుర సుందరి దేవి నమః. మేము ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని జరపడం జరుగుతుందమ్మా. అలాగే నా తోటి ఉన్న నా తోబుట్టులు కానీ అన్నతమ్ములు కానీ అందరూ కూడా మేము ఒక కుటుంబంగా ఒకే బాటలో నడిచి అందరూ ఒక మాట అనుకొని అలాగే మన బాలా త్రిపుర సుందరి అమ్మవారికి సారి పెట్టడం జరుగుతుంది. మనం అలాగే మళ్ళీ మూడో వారం నూకాలమ్మ గుడికి కూడా అలాగే ఇవ్వడం జరుగుతుందమ్మా. ప్రతి సంవత్సరం కూడా అందరూ కూడా మాకు ఈ పద్మావతి గారు, అలా శ్రీలత రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ముందుండి నన్ను నడిపిస్తున్నారు. అలా మా టీం అందరూ కూడా ఏదైనా సరే ఏ కార్యక్రమం వచ్చినా రేయిన్ వాళ్ళు నాతోనే ఉండి నన్ను ముందుండి నడిపిస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
ఓం శ్రీ బాలాత్రిపుర సుందరదేవి నమః, శ్రీమాత్రే నమః. కాకినాడ జిల్లాలోనే కాకుండా కాకినాడ నగరంలో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయమైన శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో అత్యంత పవిత్రమైన మాసంగా పేరొందిన శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం శ్రీ అమ్మవారికి రామారావుపేట శివాలయం నుంచి బాలాత్రిపుర సుందర ఆలయానికి శ్రీ బాలాత్రిపుర సుందరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఇక్కడ సుమారు 108 రకాల అమ్మవారికి సారీ కార్యక్రమ సమర్పణ ఇప్పుడు జరిగింది.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, కాకినాడ. భక్తులకు విజ్ఞప్తి, అమ్మవారిని అతి దగ్గరగా మరియు అతి తొందరగా దర్శించుకుంటూ ప్రత్యేక దర్శనం 50 రూపాయలు మరియు అతి శీఘ్ర దర్శనం 20 రూపాయలు క్యూ లైన్లు కలవు.
ఇది ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం ఈ శ్రీ సేవా సమితి వాళ్ళు చేపట్టడం ఆనందదాయకంగా తెలియజేస్తూ, ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదనే సదుద్దేశంతో మేము అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఈ యొక్క సారీ కార్యక్రమంలో పాల్గొన్న అదేవిధంగా పాలు పంచుకున్న మా ఆలయ అర్చకులు చెరుకూరి సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా విజయ్ కుమార్ గారికి, బాలా త్రిపుర సుందరి సేవా సమితి అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి సరోజ గారికి కూడా మా ఆలయం తరపున ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడున్నా సరే మా ఆలయం తరపున ఎప్పుడు కూడా భద్రత ఉంటుందని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి కృపా కటాక్షాలతో పాటు ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబం పైన కూడా ఎల్లప్పుడూ ఉండాలని మా ఆలయం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
వారి యొక్క ఆలయంలో వేంచేసినటువంటి మన బాలాత్రిపుర సుందరి అమ్మవారికి శ్రీ బాలాత్రిపుర సుందరి సేవా సమితి బృందం ఆధ్వర్యంలో సరోజ గారు ప్రతి శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజున అమ్మవారికి సారీ ఇవ్వటం గత కొంతకాలంగా అనాదిగా ఆచారంగా వస్తుంది. అందులో భాగంగా ఈ రోజున శుక్రవారము పంచమి తిథి, మొదటి శుక్రవారము. దీన్నే మనం ఇంకా విశేష పర్వదినంగా చెప్పుకోవాలంటే గరుడ పంచమి, నాగపంచమి అని కూడా చెప్పుకుంటాం. అమ్మవారికి అన్ని మాసాల్లో కల్లా శ్రావణ మాసం చాలా ప్రీతికరమైన మాసము. అందున ఈ శుక్రవారము పంచమి తిథి చాలా విశేషమైన పర్వదినం. అది కలిసి రావటం అంటే మామూలుగా అయితే కనుక ఈ శుక్రవారం రోజున ఏ షష్ఠో లేకపోతే తదియో ఏదో పాడ్యమో ఇలాగా వస్తూ ఉంటాయి. కానీ పంచమి తిథి కలవటం అనేది చాలా ఒక పర్వదినం. ఈ పర్వదినం రోజున ఈ కార్యక్రమం ఆవిడ సంకల్పించిన అనంతరం 10 మందికి కూడా తెలియపరిచి అందరూ కూడా భాగస్వాములవ్వాలి. ఇందులో అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలన్నీ కూడా కేవలము ఆవిడికి, సరోజ గారికి, వారి కుటుంబానికే కాదు, ఈ భక్తజన మహిళా సమూహం అందరికీ వారి కుటుంబాలకి కూడా చెందాలనేటువంటి సదుద్దేశం చేతన అందరి ద్రవ్యము కూడా ఇందులో వేయించి శక్తి కొలది శక్తికి మించి ఆవిడ ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటూ వస్తుంది. అయితే అమ్మవారు ఏదైనా సరే మనం చేసామనుకునే దానికంటే అమ్మ మా చేత చేయించింది అని అనుకోవటం అనేది బాగుంటుంది. అమ్మ ఏ విధంగా అయితే సంకల్పించుకుందో ఆ రకంగా మనము అమ్మవారికి ఏ ద్రవ్యము కూడా ఎక్కడా లోటు లేకుండా అమ్మవారికి ఈ సంవత్సరము కూడా 108 రకాలు, రకానికి 108 చొప్పున, అది చాలా గొప్ప విశేషం. ఒక వ్యక్తి చేయటం అనేది చాలా కష్టము, అయినా సరే ఒక వ్యక్తి శక్తిగా మారి ఈ మహిళా శక్తితోటి ఈ కార్యక్రమం నిర్వహించడం, ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా వెనక నుండి ప్రోత్సహిస్తున్నటువంటి మన రామారావుపేట శివాలయం ఈవో గారు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అర్చక స్వాములు, అదేవిధంగా ఆలయం బాలాత్రిపుర సుందరి రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ఈవో గారు, అక్కడ ఉన్న సిబ్బంది, ఇప్పుడు ప్రత్యేకంగా మనకి గ్రంథి నారాయణరావు బాబ్జీ గారు అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన వీరందరి యొక్క ప్రోత్సాహంతో ప్రత్యేకంగా ఈ మీ యొక్క సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం మనం చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ కార్యక్రమం యొక్క విధి విధానాలు చెబుతాను. చాలా శ్రద్ధగా వాటిని అన్వయించుకుంటూ చేసుకోవటం ద్వారా విశేషమైన ఫలితం. ముందుగా మీ గోత్రనామాలతోటి చిన్న సంకల్పం అది చెప్పిస్తాను. అనంతరము సరోజ గారు అమ్మవారి యొక్క పటాన్ని పట్టుకుంటారు. వారికి పక్కన అంటే ఇందులో ముందు నుంచి కూడా ఈ ఒక్క కార్యక్రమమే కాదు, దసరాల్లో నవమి రోజున ఆవిడ సుమారుగా ఒక 50-60 వేల మందికి బూరెలు ప్రసాదం, మామూలుగా ఏదో రవ్వ కేసరి చేయటమో లేదా ఎర్రనూక ప్రసాదం చేయటమో వేరు, మొత్తం అందరికీ కూడా బూరెలు వండించి ప్రసాదంగా పంచిపెడుతుంది. దీంతో పాటు ఇంకా చాలా విశేషమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రధానంగా సహాయ సహకారాలు అందించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వారు ఆ సరోజ గారు చెప్పిన దాని ప్రకారంగా ఆవిడ దగ్గర వెనకాల నడుస్తారు. ముందుగా కోలాటము, డోలు సన్నాయి ముందు ఉంటుంది. అనంతరము సరోజ గారు ఫోటో పట్టుకుని ఉంటారు. వారితో పాటు ఆ 10 మంది ఎవరైతే ఉన్నారో అక్కడ ఉంటారు. వారి వెనకాల ఏదో అక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా మనం చూసి తప్పుకోవాలి, అంతేగాని ఎవరికి వాళ్ళు నడుచు.